హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు టాపిక్ వచ్చేసి day of the week and month of the year. ఈ టాపిక్ అన్నది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఎల్కేజీకి సంబంధించి ప్రీవియస్ వీడియోలో త్రీ సబ్జెక్ట్స్ అయితే క్లియర్ చేశాను, ఇంగ్లీష్, మ్యాథ్స్, ఈవీఎస్. అదేవిధంగా జీకే సంబంధించి ఆల్మోస్ట్ టాపిక్స్ అన్నది క్లియర్ అయినాయి. ఇన్ కేస్ ఆ వీడియోస్ కనుక ఎవరైనా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఓకేనా? ఈరోజు topic day of the week, day month of the year. ఓకేనా? ఈ టాపిక్ అన్నది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మన రోజుకి యూజ్ చేసే వర్డ్సే. లైక్ ఇది ఈరోజు ఏ రోజు, నెక్స్ట్ మంత్ ఏంటి, నెక్స్ట్ డే, ఈరోజు డేట్ ఎంత అని ప్రతిరోజు మనం యూజ్ చేసే వర్డ్సే. కాబట్టి ఈ కాన్సెప్ట్ అన్నది చాలా ఇంపార్టెంట్ కాబట్టి స్కిప్ చేయకుండా క్లియర్గా విని పిల్లలకైతే అర్థమయ్యే విధంగా చెప్పండి. ఓకేనా? ఇంకా కాన్సెప్ట్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ వచ్చేసి L K G G K topic number five. Previous వీడియోలో ఎల్కేజీకి సంబంధించి జీకే టాపిక్స్ అయితే ఫోర్ అయితే కంప్లీట్ అయినాయి. ఇన్కేస్ ఆ వీడియోస్ కనుక ఎవరైనా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. అదేవిధంగా ఎల్కేజీకి సంబంధించి త్రీ సబ్జెక్ట్స్ అయితే క్లియర్ అయినాయి, English, maths, E V S. In case ఆ వీడియోస్ కూడా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చూడండి. నేను ప్రతిదీ ప్లేలిస్ట్లో పెట్టాను, దానివల్ల మీరు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉండదు. సో ప్రతిదీ ఆర్డర్లో వెళ్ళడం వల్ల కాన్సెప్ట్ మీకు అర్థమవుతుంది, పిల్లలకి ఏ విధంగా చెప్పాలి, ఎలా ఎలా చెప్పాలి అన్న పాయింట్ వైజ్ కూడా మీకు క్లారిటీ ఉంటుంది. ఓకేనా? డే ఆఫ్ the week అనేంటి, మనకి వన్ ఒక వీక్లో మనకి ఎన్ని రోజులు ఉంటాయి, అవి పిల్లలకి ఏ విధంగా చెప్పాలి, ఎలా చెప్పాలి అన్నది ఇప్పుడు నేర్చుకుందాం. Start by telling them there are seven days in a week. First వాళ్ళకి చెప్పేటప్పుడు డేకి సెవెన్ డే వీక్కి సెవెన్ డేస్ ఉంటాయని మెన్షన్ చేయండి. అర్థమవుతుందా? ఆ విధంగా స్టార్ట్ బై టెల్లింగ్ దెమ్ అంటే వాళ్ళకి చెప్పే విధంగా, sorry, day of the week అంటే పిల్లలకి ఒక వారంలో ఎన్ని రోజులు ఉంటాయి అన్నది పిల్లలకి క్లియర్గా చెప్పాలి. అది ఏ విధంగా చెప్పాలి, ఎలా చెప్పాలి అన్నది మనం నేర్చుకుందాం. Start by telling them there are seven days in a week. One వీక్కి సెవెన్ డేస్ ఉంటాయని పిల్లలకి క్లియర్గా మెన్షన్ చేయండి. ఓకేనా? అది ఎలాగో పిల్లలకైతే చెప్పండి. Like Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday. There are seven days in a week అని చెప్పండి పిల్లలకి.
Use a song. Kids love music. పిల్లలు మ్యూజిక్ ఎక్కువ ఇష్టపడతారు. Teach them a simple day of the week song. వాళ్ళకి డేస్ సంబంధించి రైమ్స్ ఉంటాయి కదా, అవి రైమ్స్ పెట్టడం వల్ల లేదా మనం చెప్పడం వల్ల పిల్లలు ఈజీగా డేస్ అన్నది ఐడెంటిఫికేషన్ చేస్తారు. వాళ్ళకి ఓరల్ కూడా ఈజీగా వస్తుంది. Sunday, Monday, Tuesday to Wednesday, Thursday just for you, Friday, Saturday, that's the end. Now let's say them all again. అట్లాగా రైమ్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న రైమ్స్, ఆ విధంగా పిల్లలకైతే డేస్ చెప్పండి. ఓకేనా? ఈ విధంగా పిల్లలకి రైమ్స్ చెప్పడం వల్ల కూడా ఈజీగా ఐడెంటిఫికేషన్ చేస్తారు. అదేవిధంగా మన దగ్గర బుక్స్ ఉంటాయి డేస్కి సంబంధించి, అలాంటి బుక్ తీసుకొని కూడా పిల్లలకి ఈజీగా చెప్పచ్చు. లైక్ ఇలాంటి బుక్ తీసుకోండి, తీసుకొని చెప్పండి. Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday. అట్లా బుక్స్ తీసుకొని ఇక్కడ మంకీ ఏం చేస్తుంది, సండే బోర్డు పట్టుకుంది, మండే బోర్డు పట్టుకుంది. అట్లా పిల్లలకి ప్రతిదీ విజువలైజేషన్ చూపిస్తూ ఈజీగా చెప్పామంటే ఈజీ వాళ్ళ ఈజీగా వాళ్ళకి ఓవరాల్ వచ్చేస్తుంది, ఈజీగా ఐడెంటిఫికేషన్ చేస్తారు. Day on a calendar. పిల్లలకి క్యాలెండర్ చూపించండి. క్యాలెండర్ చూపించడం వల్ల వాళ్ళకి వన్ మంత్కి ఎన్ని డేస్ వస్తాయి, అదే వన్ మంత్కి ఎన్ని వీక్స్ వస్తాయి, అసలు వీక్లో ఎన్ని డేస్ ఉంటాయి, అలా క్యాలెండర్ చూపిస్తూ దాన్ని సర్క్యులేషన్ సర్కిల్ చేయండి. లైక్ ఈ రోజు డేట్ ఎంత, అక్టోబర్ సెకండ్, అది సర్కిల్ చేయండి. చేయడం వల్ల అక్కడ ఈ డే ఈ సెవెన్ డేస్ ఉన్నాయి కదా డాడీ, ఇది ఈరోజు డేటు అని అక్టోబర్ సెకండ్ని సర్కిల్ చేయండి, ఈరోజు డేట్ మెన్షన్ చేయండి. అట్లాగే మీరు ప్రతిదీ క్యాలెండర్ చూపిస్తూ ఈ వన్ మంత్కి ఈ థర్టీ డేస్ ఉంటాయి, వన్ మంత్లో ఫోర్ వీక్స్ ఉంటాయి లేదా ఫైవ్ వీక్స్ ఉంటాయి, ఫోర్ వీక్స్లో వన్ వీక్కి సెవెన్ డేస్ ఉంటాయి అని క్యాలెండర్ చూపిస్తూ, అంటే వాళ్ళ కాన్సెప్ట్ అంత రీచ్ అవ్వకపోవచ్చు, కానీ వాళ్ళకి ఒక క్యాలెండర్ అంటే ఇది ఇట్లా ఉంటుంది అని ఒక ఐడెంటిఫికేషన్ కోసం, అంతే తప్ప మనకి వాళ్ళకి అర్థమయ్యి అర్థం అవ్వదు. ఇప్పుడు మ్యాక్సిమం వాళ్ళకి క్యాలెండర్ అంటే అర్థం కాదు. ఏంటంటే మనం క్యాలెండర్ ఉంటుంది, డేస్ వీక్స్ చూడాలంటే మనకి మెయిన్ ఇంపార్టెంట్ క్యాలెండర్ అని ఒక్క చిన్న పాయింట్ వాళ్ళకి తెలిస్తే చాలు, అంతే తప్ప క్యాలెండర్లు ఇన్ని డేస్ ఉంటాయి, ఇయర్కి ఇన్ని డేస్ వస్తాయి, మంత్కి ఇన్ని వీక్స్ ఉంటాయి, అట్లాగా అంత మెన్షన్ చేయొద్దు. అంటే వాళ్ళకి చెప్పాలి, అంటే days months కావాలంటే క్యాలెండర్ని చూసే మనం చెప్పగలము అని వాళ్ళకి చిన్న లాజిక్ తెలిస్తే చాలు. And next Use examples అంటే ఎగ్జాంపుల్స్ యూజ్ చేసి పిల్లలకైతే చెప్పాలి. Relate each day to something they do or enjoy అంటే మనం ఏ రోజు ఏం చేస్తామో వాళ్ళకి ప్రతిరోజు చెప్పే విధంగా చెప్పాలి. On Sunday we relax. Sunday every Sunday మనకి హాలిడే, ఆ రోజు మనం రిలాక్స్ అవుతాం, పార్క్కి వెళ్తాం లేదా ఎక్కడికన్నా అవుటింగ్కి వెళ్తాం అని పిల్లలకైతే మెన్షన్ చేయండి. సండే అంటే relaxing day. On Monday we come to school. Monday ఏం చేస్తాం మనం? We come to school. Monday to Saturday వరకు మనకు స్కూల్కి వెళ్తాం. Okay. On Saturday we can play. Saturday ఏం చేస్తాం? సమ్ టైమ్స్ సెకండ్ హాలిడేస్ వస్తాయి, సెకండ్ సాటర్డేస్ వస్తాయి, అట్లాగా మనం ఆడుకుంటాం. లేదంటే సాటర్డే రాగానే ఏమనుకుంటాం, ఎర్లీ మార్నింగ్ అంటే లైక్ సండే హాలిడే, సో ఎంజాయ్గా ఫీల్ అవుతాం. అట్లాగా ప్రతిదీ day by day day by day ప్రతిదీ వాళ్ళకి మెన్షన్ చేయండి. ఎవ్రీడే మనం పిల్లల్ని రెడీ చేసేటప్పుడు వాళ్ళకి మెయిన్ బ్రష్ చేసేటప్పుడు బ్రష్ your teeth, bath చేసేటప్పుడు బాత్ అని ఏ వర్డ్ మనం ఏది చేస్తే అది చెప్పండి వాళ్ళకి. లైక్ ఈరోజు మండే అనుకో, రోజు మనకి వీక్లో first day, that is Monday. Monday we go to school అని చెప్పండి. Tuesday second day to school. అట్లా ప్రతిదీ ప్రతిరోజు ప్రతిరోజు మెన్షన్ చేయడం వల్ల వాళ్ళకి ఈజీగా మనం ఓవరాల్ చెప్తాం కదా, వాళ్ళు ఈజీగా కాన్సెప్ట్ అనేది అర్థం చేసుకొని వాళ్ళు కూడా ఓవరాల్గా మూవ్ మూవ్ అవుతారనమాట. ఓకేనా? Interactive activities. Ask them question like what day come after Monday, what's the last day of the week. అట్లాగా పిల్లలకి ఆల్మోస్ట్ ఓరల్ రా ఓరల్ వచ్చే ముందు పిల్లలకి ప్రతిదీ చెప్పండి. Sunday, Monday, Tuesday. One more ఏంటంటే చాలామంది సండే నుంచి నేర్పిస్తారు, అట్లా నేర్పించొద్దు, మండే నుంచి స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనకి వీక్ స్టార్ట్ అయ్యేది, మన వర్కింగ్ స్టార్ట్ చేసేది మండే నుంచి. చాలామంది సండే నుంచి స్టార్ట్ చేస్తారు. సండే నుంచి స్టార్ట్ చేయడం వల్ల వాళ్ళు సండే కౌంట్ చేసి అప్పటి నుండి మూవ్ అవుతారు. అంటే Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday అని సెవెంత్ డే సాటర్డే చేస్తారు. అదే సెవెంత్ డే మీరు సండే చేశారనుకో, దానివల్ల ఏంటంటే సెవెంత్ డే వాళ్ళకి holiday, next week start Monday. మనం చూడండి, స్కూల్కి వెళ్ళినా మండే వెళ్తాం, ఆఫీస్కి వెళ్ళినా మండే వెళ్తాం. అట్లా వాళ్ళకి మండేస్ నుంచి ఓవరాల్ చెప్పడం వల్ల వాళ్ళు ఈజీగా కాన్సెప్ట్ అర్థమవుద్ది. Monday first day, Tuesday second అని ప్రతిదీ మెన్షన్ చేయండి. దానివల్ల ఏంటంటే మండే అన్నది స్టార్టింగ్ డే, సాటర్డే అన్నది ఎండింగ్ డే అని వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడు సండే అన్నది రిలాక్సింగ్ డే అన్న ఫీలింగ్ వాళ్ళకి వచ్చి ఈజీగా క్యాచ్ చేస్తారు. What day comes after Monday, Monday తర్వాత ఏ రోజు వస్తుంది, మండే మండే బిఫోర్ ఏం వస్తుంది అని ఓవరాల్ వచ్చిన తర్వాత క్వశ్చన్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి రాకుండా క్వశ్చన్ చేసినా యూస్ ఉండదు.
Use flash cards. నేను ఆల్రెడీ నర్సరీ వాళ్ళకి days చెప్పేటప్పుడు చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్లాష్ కార్డ్స్ యూస్ చేసి. మీరు ఫ్లాష్ కార్డ్స్ యూస్ చేసి పిల్లలకు కూడా days చెప్పచ్చు. అదేవిధంగా మీకు ఫ్లాష్ కార్డ్స్ ఎలా తయారు చేయాలో, వాళ్ళకి వర్క్షీట్స్ ఎలా చేయాలో ఏంటనే నేను ఫర్దర్గా వీడియో చేస్తాను. ఇది ఎలా నేర్చుకుంటే వాళ్ళకి అర్థమవుద్ది, ఎలా ఐడెంటిఫికేషన్ చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది అన్నది నేను ఫర్దర్గా వీడియో చేస్తాను. దాని ద్వారా వాళ్ళకి వర్క్షీట్ చేయించండి, ఈజీగా వాళ్ళకి క్యాచ్ చేస్తారు. అర్థమైపోయింది కదా day of the week. Next L K G G K topic number six, month of the year. Previous ప్రీవియస్లో మనం ఏం నేర్చుకున్నాం? Day of the week. ఇప్పుడు month of the year, మనం ఇయర్ కోసం నేర్చుకుంటున్నాం. ఇంట్రడ్యూస్ the month, మంత్ని ఎలా ఇంట్రడ్యూస్ చేయాలి? Start by saying there are twelve months in a year. మనకి వన్ ఇయర్కి twelve months ఉంటాయి అని చెప్పండి. List them out slowly. పిల్లలకి స్లోగా చెప్పండి. January, February, March, April, May, June, July, August, September, October, November, December, ఇలా twelve months ముందు ఓవరాల్ చెప్పండి. తర్వాత తర్వాత పిల్లలతో ప్రాక్టీస్ చేయించేటప్పుడు రోజు టూ టూ అంటే లైక్ జనవరి, ఫిబ్రవరి ఈ రెండు నేర్పించండి. ఈ టూ నేర్పించిన తర్వాత మార్చ్, ఏప్రిల్ తర్వాత నెక్స్ట్ డే, అప్పుడు థర్డ్ డే ఉంటుంది కదా, మళ్ళీ స్టార్టింగ్ నుంచి జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ అవి ఒక టూ డేస్ అట్లా నేర్పించి కనీసం ఇవి ఒక టెన్ డేస్లో వాళ్ళకి ఓవరాల్ వచ్చే విధంగా చెప్పండి. అంతే తప్ప చెప్పిన రోజే వాళ్ళకి twelve months వచ్చేయాలని కాన్సెప్ట్ పెట్టుకున్నారనుకో, వాళ్ళు అస్సలు ఎప్పటికీ నేర్చుకోలేరు. సో ఏదన్నా సరే మనకి పీరియాడిక్ ఉండాలి, అంటే టైం ఉండాలి. దీ దీనికి ఇంత టైం అంటూ ఉండాలి. మనం చూడండి, ఇప్పుడు మనం వంట చేసిన వెంటనే అలా స్టవ్ మీద పెట్టగానే అయిపోదు కదా, దానికి సమ్ టైం కొంచెం టైం తీసుకుంటుంది అవ్వడానికన్నా, లేదంటే కుక్ అవ్వడానికన్నా సమ్ టైం తీసుకుంటుంది. అట్లాగే పిల్లలు చదువు విషయంలో చెప్పిన రోజే వచ్చేయాలన్న కాన్సెప్ట్ మాత్రం పెట్టుకోవద్దు. ఎందుకంటే వాళ్ళకు ఉండేదే చిన్న బ్రెయిన్. సో మనం చెప్పేది ఏదన్నా సరే పిల్లలకి అర్థమయ్యే విధంగా చెప్పారనుకో అది కాన్సెప్ట్ మర్చిపోరు. కానీ నేర్పించేటప్పుడు, చదివేటప్పుడు వాళ్ళకి టైం ఇవ్వాలి, అంతే తప్ప చెప్పిన రోజే వచ్చేయాలంటే ఇంపాసిబుల్. ఓకేనా? సో ప్రతిరోజు రోజుకి రెండు నేర్పించండి. టూ డేస్కి టూ ఫోర్ వచ్చాయా, థర్డ్ డే మాత్రం ఫోర్ రివిజన్ చేయించండి. ఫిఫ్త్ డే, సిక్స్త్ డే, మళ్ళీ సిక్స్త్ డే మొత్తం స్టార్టింగ్ నుంచి ఎయిత్ మంత్ వరకు అట్లాగా day by day day by day revision చేసుకుంటూ ఓవరాల్ చెప్పేస్తూ ఉంటే twelve months ఈజీగా క్యాచ్ చేస్తారు.
ఓకేనా? ఇంకోటి ఏంటంటే స్పెల్లింగ్స్ నేర్పించొద్దు మీరు, జస్ట్ ఓరల్ అండ్ ఏంటంటే వాళ్ళకి ప్రొనౌన్సియేషన్ అంటే జేఏఎన్యుఏఆర్వై జనవరి అంతే, అంతే తప్ప జనవరి స్పెల్లింగ్ రాసామంటే రాయరు. సో జనవరి ప్రొనౌన్సియేషన్ చేయాలి, బట్ ఓరల్ రావాలి, అంతే. ఇదే కాన్సెప్ట్. ఓకేనా? Use a song. A month of the year song can make if a fun and easy to remember. అంటే పిల్లలకి మంత్కి సంబంధించి రైమ్స్ ఉంటాయి కదా, ఆ రైమ్స్ నేర్పించడం వల్ల కూడా పిల్లలు ఓవరాల్ ఈజీగా వస్తుంది అండ్ స్టోరేజ్ అంటే రిమెంబర్ అంటే గుర్తుపెట్టుకుంటారు అనమాట. ఇట్లా మీరు మా రైమ్స్ ఉంటాయి కదా, రైమ్స్ మీకు వచ్చిన విధంగా ఆ విధంగా నేర్పించడం వల్ల కూడా పిల్లలు ఈజీగా క్యాచ్ చేస్తారు. అది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మీరు బుక్స్ తీసుకోండి. ఇందరు చూడండి, మీకు డే ఆఫ్ the week చెప్పాను ఎలాగా డేస్ ఉన్నాయి, అట్లాగే మీరు బుక్స్ తీసుకోవడం వల్ల కూడా ఈజీగా క్యాచ్ చేస్తారు. లైక్ చూసారా, month of the year January, February, March, April, May, June, July, August, September, October, November, December. చూసారా? ఈ విధంగా బుక్స్ తీసుకొని పిల్లలు అయితే ఈజీగా ఐడెంటిఫికేషన్ చేస్తారు. నేను డేస్ కోసం months కోసం ఎలా నేర్పించాలి, ఏ విధంగా నేర్పించాలని నేను ఫర్దర్గా నేర్పిస్తాను. ఎందుకంటే వీళ్ళకి జస్ట్ ప్రొనౌన్సియేషన్ రావాలి, ఓరల్ రావాలి, అందుకోసమే నేను ఈ కాన్సెప్ట్ చెప్తున్నాను. ఆ స్పెల్లింగ్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలి, అది ఎలా రాయాలన్నది నేను ఫర్దర్గా చెప్తాను. ఓకేనా? Next, use a calendar. మనం చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో ప్రీవియస్లో కూడా use a calendar. Calendar use చేయడం వల్ల మనకి డేట్స్, months, years తెలుస్తాయి. సో క్యాలెండర్ యూజ్ చేసి పిల్లలకైతే మెన్షన్ చేయండి. Show them a colourful calendar that has all twelve months. అంటే twelve months ఒకే దానిలో ఉండే విధంగా పిల్లలకి చూపించండి. కొంతమంది క్యాలెండర్స్ పేపర్స్ వైజ్ ఉంటాయి, అట్లా కాకుండా twelve months weeks అన్ని days అన్ని ఒక్క దానిలో ఉండే క్యాలెండర్ తీసుకొని పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేయండి. Example, how we use the calendar to track month and special events like birthdays or holidays. పిల్లల బర్త్డేస్ ఉంటాయి కదా, ఆ బర్త్డేని రౌండ్ చేయండి. చేసి daddy this is your birthday date అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయండి. దానివల్ల కూడా పిల్లలు కొంచెం ఇంట్రెస్ట్గా చూపిస్తారు. అంటే చాలామంది పిల్లలకి బర్త్డే అంటే కొంచెం ఎగ్జైట్మెంట్ కదా, అందుకు. ఓకేనా? Next, relate month to seasons. చెప్పాను కదా మనకి ఎప్పుడు సీజన్స్ ఎలా వస్తాయి, మంత్స్ని బట్టే మన సీజన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. Associate months with seasons or holidays that the childrens are familiar with. ఈ హాలిడేస్కి ఈ సీజన్కి పిల్లలు కొంచెం months అనేది కొంచెం అట్రాక్టివ్గా ఫీల్ అవుతారు. In December we celebrate Christmas.
In April that weather is sunny. In June we get lot of rain. అలా సీజన్స్, ఇప్పుడు డిసెంబర్ ఉంది, మనం క్రిస్మస్ అన్నది సెలబ్రేట్ చేసుకుంటాం డిసెంబర్లో. అట్లాగా ఏప్రిల్లో సన్నీగా ఉంటుంది, మేలో సమ్మరు, అలాగే జూను, జూన్లో ఏంటి లాట్ ఆఫ్ రైన్. అదేవిధంగా మీరు ఏమన్నా అకేషన్స్ ఉంటాయి, ఇప్పుడు సంక్రాంతి ఉంది, అది ఏంటి ఏ మంత్లో సెలబ్రేట్ చేసుకుంటాం? పొంగల్ జనవరి. అట్లా ఫెస్టివల్స్ కోసం కూడా చెప్పడం వల్ల కూడా పిల్లలు ఈజీగా months అనేది క్యాచ్ చేస్తారు. ఇంటరా interactive activities interactive activities use flash cards, arrange order, ask questions. పిల్లలకి ఫ్లాష్ కార్డ్స్ యూజ్ చేస్తూ కూడా months ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అదేవిధంగా days కానీ months కానీ వాళ్ళకి ఓరల్ వచ్చిన తర్వాత వాళ్ళకి ప్రొనౌన్సియేషన్ వాళ్ళే కదా చేస్తారు, దానివల్ల లెటర్ అన్నది ఐడెంటిఫికేషన్ వస్తుంది. అంటే ఇప్పుడు లైక్ జనవరి ఉంది, జే ఫర్ జనవరి అని ఈజీగా క్యాచ్ చేస్తారు. అట్లాగా ఫ్లాష్ కార్డ్స్ వేసి వాటిని అరేంజ్ చేయమని చెప్పండి. అది చాలా బ్రెయిన్కి చాలా బూస్టింగ్గా ఉంటుంది, బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా వర్క్ చేస్తుంది అన్నమాట. ఆస్క్ క్వశ్చన్స్ అంటే like January next month, May before month అని క్వశ్చన్స్ వేయడం వల్ల కూడా వాళ్ళకి రివిజన్గాను ఉంటుంది, వాళ్ళ కాన్సెప్ట్ అనేది ఈజీగా క్యాచ్ చేస్తారు. నేను వర్క్ షీట్స్ అయితే ఇప్పుడు ప్రొవైడ్ చేస్తాను, అది చూసి పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేసి వర్క్ షీట్స్ అయితే చేయించండి. ఓకే కదా, ఈరోజు వీడియో అయితే క్లియర్ అయింది కదా? ఓకే, చూసారు కదండి days ఎలా చెప్పాలి, months ఎలా చెప్పాలి, క్యాలెండర్ ఎలా యూస్ చేసి చెప్పాలి అన్నది నేను క్లియర్గా అయితే చెప్పాను. పిల్లలకి వాళ్ళ స్టేజ్ తగ్గట్టే చెప్పండి. లైక్ ఇప్పుడు నేను days చెప్పా అంటే వాళ్ళకి ఓ ఓరల్ ఓరల్ వచ్చేయాలి, ప్రొనౌన్సియేషన్ వచ్చేవాళ్ళు అంతవరకునే, అంతే తప్ప సండే స్పెల్లింగ్ మండే స్పెల్లింగ్ అన్న కాన్సెప్ట్ పెట్టుకోవద్దు. అండ్ అదేవిధంగా months కూడా అంతే, months కూడా వాళ్ళకి ఓరల్ రావాలి, అదేవిధంగా నేమ్ ఐడెంటిఫికేషన్ చేయాలి, అంటే ప్రొనౌన్సియేషన్ చేస్తారు. ఇప్పుడు జనవరి ఉంది, జేఏఎన్యు వాళ్ళు కాదు ఓన్గా ఓరల్ చేసుకోవాలి, ప్రొనౌన్సియేషన్ చేసుకోవాలి, అంతే తప్ప జనవరి నుంచి డిసెంబర్ వరకు స్పెల్లింగ్స్ అని, మండే నుంచి సండే వరకు స్పెల్లింగ్స్ రావాలని కాదు. ఓకేనా? నెక్స్ట్ చదివే స్టేజ్ ఉంది కాబట్టి అప్పుడు వాళ్ళకి ఎంతవరకు కావాలో అంతవరకునే పెట్టండి, అంతే తప్ప ఇప్పుడే చదివేయాలి ఇప్పుడే పెట్టేయాలని పెట్టకండి, వాళ్ళ స్టేజ్ తగ్గట్టే చదివించండి. ఓకేనా? Days of the month, days of year of the sorry days of the week, month of the year అన్నది క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. వర్క్షీట్స్ ఇచ్చాను. వర్క్షీట్స్ ప్రతి వీడియోలో నేను మెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే మనం చెప్పే కాన్సెప్ట్ వాళ్ళకి ఎంతవరకు రీచ్ అవుతుంది అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను చేసే వీడియోకి ఒక యూజ్ అంటూ ఉండాలి. ఎందుకంటే ఒక ఒక one hour class one hour video చేస్తున్నానంటే కనీసం దాని దాని back side three or four hours work ఉంటుంది నాది. సో అదేవిధంగా మీరు కనీసం వాళ్ళతో ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేశారనుకో, కనీసం ఒక ఫైవ్ మినిట్స్ యూజ్ ఉండాలి కదా.
అందుకనే నేను వర్క్షీట్స్ అన్నది ప్రొవైడ్ చేశాను. ఏదన్నా సరే వర్క్షీట్స్ చేయించడం వల్ల ఏ కాన్సెప్ట్ అర్థమైందో ఏ కాన్సెప్ట్ అర్థం కాలేదో వాళ్ళకి ఈజీగా మీకు ఈజీగా అర్థమవుతుంది. సో అర్థం కాలేని టాపిక్ మీరు రిపీట్ చేస్తారు. ఇన్కేస్ ఒకవేళ కానీ నేను మ్యాక్సిమం వర్క్షీట్స్ ఇస్తున్నాను, ఇంకా సమ్ టాపిక్స్ కానీ ఇవ్వకపోతే కనుక మీరు ఓన్గా ప్రిపేర్ చేయించండి. దాని ద్వారా పిల్లలు ఈజీగా కాన్సెప్ట్ అర్థం చేసుకొని ఈజీ ఏదైనా సరే ఏ టాపిక్ అయినా సరే రిపీట్ చేయించండి. ఏ టాపిక్ అయినా సరే. ఇప్పుడు ఆల్ఫాబెట్స్ ఎప్పుడో క్లాస్ చెప్పాను ఇంగ్లీష్ క్లాస్లో, ఇప్పుడు ఈ జీకేకి వచ్చాను. సో ఆ క్లాసులు అన్నీ వదిలేయమని కాదు, అవి రివిజన్ చేసుకోవాలి. అంటే లైక్ మనం స్కూ స్కూల్కి వెళ్తాం, ఒక సబ్జెక్టే చదవం కదా, దగ్గర దగ్గర మనకి ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నా అన్ని సబ్జెక్ట్స్ డే మొత్తం కవర్ చేస్తాం. అదే విధంగా మనం చదివించే కొంచెం టైం అన్నా సరే, అది ఇప్పుడు ఒక వన్ అవర్ చదివించారనుకో, కనీసం ఒక్కో సబ్జెక్ట్కి టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇవ్వండి. దానివల్ల ఏంటంటే రీకలెక్ట్ అవుతుంది అనమాట. ప్రతి టాపిక్ ప్రతి సబ్జెక్టు రీకలెక్ట్ అవుతుంది. దానివల్ల ఏంటంటే టాపిక్ అనేది ఎప్పటికీ మర్చిపోరు. సో పిల్లల గ్రోత్ అన్నది మీ చేతుల్లోనే ఉంది. ఏది చెప్పినా ఏది విన్నా సరే అది మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి మీరు చెప్పే విధానం బట్టి పిల్లలు అన్నది గ్రోత్ అవుతారు. అది స్టడీ పర్పస్లో. ఓకేనా? ఈరోజు టాపిక్ ఏంటి? ఈరోజు టాపిక్ అయితే క్లియర్ అయిపోయింది మనకి. ఎల్కేజీకి సంబంధించి maths, English, E V S, G K topics and subjects clear అయిపోయినాయి. ఎల్కేజీకి సంబంధించి అనదర్ టాపిక్తో నేను మీ ముందుకు వస్తాను. మీకు ఇన్కేస్ ఏమన్నా డౌట్స్ ఉన్నా, ఏమన్నా అర్థం కాకపోయినా నాకు దయచేసి కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల ఈ టాపిక్ మీకు ఎంతవరకు రీచ్ అన్నది నాకు ఒక అర్థమవుతుంది. సరేనా? ఇది కేవలం చాలామంది వీడియోస్ చూసి ఏంటి ఇది పేరెంట్స్ చెప్తున్నారు, పేరెంట్స్కి అంత టైం లేదు కదా, పిల్లలకి చెప్తే బాగుండు అంటున్నారు. పిల్లలకి ఫోన్లు ఇవ్వడం వల్ల ఫోన్లు అవాయిడ్ చేయడం కోసం నేను పేరెంట్స్కి క్లాస్ అన్న చెప్తున్నా. దాన్ని నేను డైరెక్ట్ పిల్లలకి చెప్పాలంటే డైరెక్ట్ బోర్డు యూస్ చేసి నేను డైరెక్ట్ పిల్లలు పిల్లలకే చెప్పొచ్చు. దానివల్ల ఏంటంటే నా క్లాసెస్ వాళ్ళకి రీచ్ అవ్వాలంటే ఫోన్ ద్వారానే రీచ్ అవుద్ది, లేదంటే టీవీ. అది అవాయిడ్ చేయడం కోసం నేను పేరెంట్స్కి చెప్పేది. మీరు ఎంత కష్టపడేది ఎంత చేసేది పిల్లల కోసమే కదండి. వన్ అవర్ స్పెండ్ చేయలేరా వాళ్ళ కోసం? దయచేసి అర్థం చేసుకోండి. ఓకేనా? మనం ఎంత చేసినా ఏం చేసినా వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం. సో దయచేసి వన్ అవర్ స్పెండ్ చేసి పిల్లలకైతే క్లాస్ చెప్పండి. వాళ్ళ స్కూల్ స్కూల్లో ఏం చేస్తున్నారో, వాళ్ళకి ఏం చెప్తున్నారో దయచేసి తెలుసుకోండి. ఓకేనా? ఇదేంటి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching.